విదేశీ క్రికెటర్లు ఐపీఎల్ సీజన్ కు ముందు ఫ్రాంచైజీలకు షాక్ ఇస్తున్నాయి. వేలంలో అమ్ముడైన తర్వాత ఇప్పుడు సీజన్ కు ఆడేది లేదంటున్నారు. గతంలో పలుసార్లు ఈ పరిస్థితి తలెత్తడంతో దీనిని కంట్రోల్ చేసేందుకు బీసీసీఐ కఠిన నిబంధనలే తీసుకొచ్చింది. అయినా కూడా విదేశీ ఆటగాళ్ల లెక్క చేస్తున్నట్లు కనిపించడం లేదు. తాజాగా England cricketer Harry Brook I P L పద్దెనిమిదవ సీజన్ నుంచి తప్పుకున్నాడు. జాతీయ జట్టుకు ఆడమే తొలి ప్రాధాన్యతగా చెప్పిన బ్రూక్ తర్వాతి సిరీస్ల కోసం ప్రిపేర్ అయ్యేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు వెల్లడించాడు. సీజన్ నుంచి తప్పుకున్నందుకు క్షమాపణలు కూడా చెప్పాడు. ఐపీఎల్ మెగా వేలంలో ఆరు పాయింట్ రెండు ఐదు కోట్ల భారీ ధరకు బ్రూక్ ను ఢిల్లీ క్యాపిటల్స్ కొనుగోలు చేసింది. కొనుగోలు చేశాక ఐపీఎల్ నుంచి వైదొలగడం ఇది వరుసగా రెండోసారి. గత సీజన్లోనూ వ్యక్తిగత కారణాలతో దూరమయ్యాడు. అయితే ఇది చాలా కఠినమైన నిర్ణయమని బ్రూక్ చెప్పుకొచ్చాడు. కానీ భవిష్యత్తు ప్రణాళికలను దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందన్నాడు. ఆ సమయాన్ని ఇంగ్లాండ్ క్రికెట్ కు కేటాయించాలని అనుకుంటున్నారంటూ వ్యాఖ్యానించాడు. ఢిల్లీ క్యాపిటల్స్ ఆ జట్టు అభిమానులకు కూడా క్షమాపణలు చెప్పాడు. బీసీసీఐ కొత్త రూల్స్ ప్రకారం వేలంలో అమ్ముడుపోయిన ప్లేయర్ ఆ తర్వాత ఐపీఎల్ నుంచి తప్పుకోకూడదు. ముఖ్యంగా సరైన కారణం లేకుండా తప్పుకుంటే అతనిపై రెండేళ్ల నిషేధం పడుతుంది. కాబట్టి హ్యారీ బ్రూక్ పై బ్యాన్ పడే అవకాశం ఉంది. మరి హ్యారీ బ్రూక్ పై ఐపీఎల్ నిర్వాహకులు ఎటువంటి చర్యలు తీసుకుంటారో వేచి చూడాలి. ఐపీఎల్ రెండు వేల ఇరవై మూడులో సన్ రైజర్స్ హైదరాబాద్ తరఫున హ్యారీ ఆడాడు. పదమూడు పాయింట్ రెండు ఐదు కోట్లకు సన్ రైజర్స్ హైదరాబాద్ కి ఆడిన హ్యారీ బ్రూక్ పదకొండు మ్యాచ్ల్లో నూట తొంభై పరుగులు చేశాడు. దీంతో ఈ స్టార్ ప్లేయర్ ను సన్ రైజర్స్ వేలానికి ముందే వదిలేసింది. ఇదిలా ఉంటే ఇంగ్లాండ్ వైట్ బాల్ కెప్టెన్సీ నుంచి జోస్ బట్లర్ రాజీనామా చేశాడు. ఛాంపియన్స్ ట్రోఫీలో ఒక్క విజయం కూడా లేకుండానే ఇంగ్లీష్ టీం ఇంటి దారి పట్టింది. ఈ వైఫల్యానికి బాధ్యత వహిస్తూ బట్లర్ కెప్టెన్సీ నుంచి తప్పుకున్నాడు. దీంతో అతని స్థానంలో బ్రూక్ ఇంగ్లాండ్ జట్టు పగ్గాలు చేపట్టే అవకాశం ఉంది. కాగా ఐపీఎల్ పద్దెనిమిదవ సీజన్ మార్చి ఇరవై రెండు నుంచి ప్రారంభం కానుంది. తొలి మ్యాచ్లో ఈడెన్ గార్డెన్స్ వేదికగా Kolkata Knight Riders, Royal Challengers Bengaluru జట్లు తలపడనున్నాయి.